దేవుడు ప్రార్థన వింటాడు. బైబిల్ సెలవిస్తుంది, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నా యొద్దకు వచ్చెదరు అని వాక్యంలో ఉంది. దేవుడు ప్రార్థన వింటాడు అన్న సంగతి మనకి కూడా తెలుసు. అందుకే మనం ఈ స్థలములో కూడుకున్నాం. అలాగనే ఒక ఉపవాస ప్రార్థన ఉండాలని ఒక ముగ్గురు స్త్రీలు కూడబలుక్కొని ఆయన మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. వారు ఎలాగ ప్రార్థన చేస్తున్నారంటే, వారికి ఉన్న అవసరాలను, అనారోగ్యాలను, ఆర్థిక సంబంధమైన విషయాలను ఎత్తుపట్టి ఈ ప్రార్థన చేస్తున్నారు. ముగ్గురు స్త్రీలు ప్రార్థన చేస్తున్నారు. వారు ప్రార్థన చేస్తున్నప్పుడు వారికి ఉన్న సమస్యలను బట్టి, వారి ముందున్న భారాన్ని బట్టి వారి దుఃఖం పొంగి పొర్లింది, కళ్ళెమ్మటి నీళ్లు వస్తున్నాయి. ఇలాగూ కన్నీటి ప్రార్థనతో చేస్తున్న ముగ్గురు విస్తారంగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆ మందిరంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ ముగ్గురు కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్నారు. మొదటి స్త్రీ దగ్గరకు వెళ్ళాడు. తన కళ్ళ నుంచి వస్తున్న కన్నీటిని దేవుడు తుడిచాడు. తుడిచిన తర్వాత నేను ఉన్నాను, నేను నీకు అడిగింది ఇస్తాను అనే ఒక ధైర్యం, ఒక భరోసా చెప్పినట్లుగానే చెప్పాడు. రెండో స్త్రీ దగ్గరకు వచ్చాడు. ఆ రెండో స్త్రీ దగ్గరికి చూశాడు, కానీ తన దగ్గరకు ఏమీ మాట్లాడలేదు, ఏమీ చేయలేదు. అలాగనే మూడో స్త్రీ కూడా అదే విధంగా ప్రార్థన చేస్తుంది. ఆ మూడో స్త్రీని చూడనట్టుగానే వెళ్ళిపోయాడు. ఇప్పుడు సాధారణంగా వీళ్ళ ముగ్గురు ప్రార్థనలో ఎవరి ప్రార్థన దేవుడు విన్నాడు అని అంటే మీరేం చెప్తారు అని అంటే, ఖచ్చితంగా మొట్టమొదటి స్త్రీ చేసిన ప్రార్థన విన్నాడు, అంతే కదా? అంతే కదా? సాధారణంగా అందరం కూడా అలాగనే అనుకుంటాం. కానీ దేవుడు ముగ్గురు ప్రార్థన విన్నాడు. మరి మొట్టమొదటి స్త్రీ దగ్గరకు వచ్చి ఆ కన్నీళ్లను ఎందుకు తుడిచాడు అని అంటే, దేవుణ్ణి నమ్మి క్రొత్తగా విశ్వాసంలోకి వచ్చి రక్షించబడి యేసుక్రీస్తు ప్రభు నామంలో బాప్తిజం తీసుకొని క్రొత్తగా ఆ సంఘ క్రమంలో పాలిభాగస్తులు అవుతున్న ఆ స్త్రీని ప్రోత్సహించుటకు, ధైర్యపరచుటకు దేవుడు వచ్చి తన కన్నీటిని తుడిచాడు. రెండవ స్త్రీ ఎవరు అనంటే యేసుక్రీస్తు ప్రభువుని నమ్మింది, సంఘములో స్థిరంగా ఉంది. ఈ స్థిరంగా ఉంది కాబట్టి విశ్వాసం గురించి, ప్రార్థన గురించి తనకు తెలుసులే అని చూశాడు. ఆయన ప్రార్థన విన్నాడు, వెళ్ళిపోయాడు. ఆ మూడో స్త్రీని అయితే వైపు చూడలేదు, అసలు పట్టించుకోకుండానే వెళ్ళిపోయాడు.
మొట్టమొదటి స్త్రీ యేసుక్రీస్తు ప్రభువుని అప్పుడే క్రొత్తగా నమ్మి నిలబడింది కాబట్టి తనను ప్రోత్సహించాడు. రెండవ స్త్రీ దేవుణ్ణి నమ్మి స్థిరపడింది కాబట్టి ఆమెను చేద్దాంలే, దానికి సంబంధించిన తనకు సంబంధించిన అవసరాలను తీరుద్దాంలే అనుకున్నాడు. మూడవ స్త్రీని పట్టించుకోకుండా ఎందుకు వెళ్ళాడు అని అంటే, దేవుడు ఎంత బలంగా మూడో స్త్రీని నమ్మాడు అని అంటే, నా కొరకు ఎంతైనా ప్రార్థన చేయగలదు, నా కొరకు ఎంతైనా నిలబడగలదు, నా కొరకు ఏమైనా త్యాగం చేయగలదు. ఈ ఇద్దరు స్త్రీలు దేవుణ్ణి నమ్మితే దేవుడు మూడో స్త్రీని నమ్మాడంట. అందుకనే పట్టించుకోకుండానే వెళ్ళిపోయాడు. సాధారణంగా మనకు బాగా దగ్గరగా ఉన్న వాళ్ళని పెద్ద పట్టించుకున్నట్టుగా అనిపించం. దానికి కారణం ఏంటంటే మన వాళ్ళే అనే ఒక భావన కావచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే, ఎందుకు మరి దేవుణ్ణే నమ్మితే, దేవుడే నమ్మితే ఆ నమ్మిన వారి జీవితాల్లో కొన్ని కార్యాలు అది ఆలస్యం అవుతాయి. ప్రారంభంలో కొత్తలో ప్రార్థనకు వచ్చిన క్రొత్తలో కొన్ని కార్యాలు వెంట వెంటనే జరుగుతాయి. మరి కొంత విశ్వాసములో స్థిరపడిన తర్వాత కార్యాలు కొంత చేస్తాడు, కొద్దిగా ఆలస్యం అవుద్ది. బాగా విశ్వాసములో బలపడిన వాళ్ళు దేవుణ్ణి నమ్మి దేవుడు తప్ప మా జీవితాల్లో వేరొకరు మరొకరు లేరు అని అనుకున్న వారికి దేవుడు కార్యాలు చాలా ఆలస్యంగా చేస్తాడు. దానికి కొంత రీజన్ ఉంది. బైబిల్లో చాలా కారణాలు ఉన్నాయి. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, దేవుడు కూడా అబ్రహాము నమ్మాడు. అబ్రహాం జీవితంలో కార్యం ఆలస్యమే అయింది. యోసేపు దేవుణ్ణి నమ్మాడు, దేవుడు కూడా యోసేపుని నమ్మాడు. యోసేపు జీవితంలో కూడా కార్యాలు ఆలస్యంగానే అయ్యాయి. ఇలాగ మనం చూసుకుంటూ పోతున్నప్పుడు ఎవరి జీవితాల్లో ఆలస్యమైన కార్యాలు వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు జరిగాయి. శ్రేష్టమైన ఈవులు ఇవ్వటం కొరకు దేవుడు కొన్నిసార్లు, కొన్ని సమయాల్లో, కొన్ని సందర్భాలలో ఆలస్యం చేస్తాడు. ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఒకరోజు ఒక స్త్రీ పని నుంచి తిరిగి వస్తుంది. బాగా ఆకలి అవుతుంది, ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళే సమయంలో ఒక ద్రాక్ష చెట్టు, ద్రాక్ష తోట కనపడిందంట. ఆ ద్రాక్ష తోట వైపే చూసింది. అందులో గెలలు గెలలు కలిగిన ద్రాక్ష గెలలు ఉన్నాయి.
ఆవిడ అనిపించింది, అంత మంచి శ్రేష్టమైన ద్రాక్ష తోటలో కింద పడిన కాయలన ఏరుకొనిస్తే బాగుండు అని అనుకున్నదంట. అనుకుని ఆ తోట వైపే చూస్తూ ఉంటే అందులో తోటలో పనిచేసే తోటమాలి బయటకు వచ్చి, అమ్మా ఏంటి చూస్తున్నావు అన్నప్పుడు వెంటనే భయపడి, అయ్యా ఏం లేదు, అన్ని కాయలు కావాలా అంటే కింద పడినైనా ఇస్తే బాగుండు అని అడిగింది. వెంటనే ఆమె చేతిలో ఉన్న బుట్టను తీసుకొని ఆ ద్రాక్ష తోటలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎదురు చూసింది, ద్రాక్ష తోటలో నుంచి బుట్ట తీసుకొని వెళ్ళిన తోటమాలి మాత్రం రాలేదు. చాలాసేపు ఎదురు చూసింది, రావటం లేదు. ఇంకా ఎదురు చూసి కాళ్ళే నొప్పులు పుట్టాయి. ఎదురు చూసింది, రాలేదు. అమ్మో నా బుట్ట పోగొట్టుకున్నాను, సారీ, ఇక రారు అని అనుకొని వెళదాం అనుకున్న సమయంలో ఆయన గంప నిండా ద్రాక్షలు తీసుకొని వచ్చాడంట. వచ్చిన తర్వాత ఆమెతో చెప్తున్నాడు, అమ్మ నీకు కింద పడిన ద్రాక్షలు ఇవ్వటం నాకు పెద్ద విషయం కాదు, అలాగని చెట్లు గెలలు కోసి ఇవ్వటం కూడా నాకు పెద్ద విషయం కాదులే, కానీ ఈ ద్రాక్ష తోటలో ఒక మంచి శ్రేష్టమైన గెల ఉంది, తీగ ఉంది, ద్రాక్ష తీగ. ఆ తీగ పండ్లు నీకు ఇవ్వాలని నేను లోపలికి వెళ్ళి తీసుకొని వచ్చేసరికి ఆలస్యమైంది అని చెప్పాడంట. వెంటనే ఆ స్త్రీ చాలా సంతోషపడి ఆలస్యమైనందుకు సనుక్కున్నందుకు గొనుక్కున్నందుకు అతని మనసులో క్షమాపణ అడిగి ఆ గంప తీసుకొని సంతోషంగా వెళ్ళిపోయింది. ప్రియమైన సోదరి స్నేహితుడా, మందిరంలోకి ముగ్గురు స్త్రీలు వచ్చారు, ముగ్గురు ప్రార్థన చేశారు, ముగ్గురు ప్రార్థనలు దేవుడు విన్నాడు. అయితే ఇచ్చే జవాబుల విషయంలో ఒకరికి ముందు, ఒకరికి తటస్థంగా, మరొకరికి ఆలస్యంగా ఇచ్చాడంతే. ఈరోజు ఆయన మందిరంలోకి వచ్చిన మనము, నాకు మొరపెట్టుము నీకు ఉత్తరం ఇస్తాను అని వాగ్దానం చేసిన దేవుడు, ప్రార్థన ఆలకించువాడా అని పేరు ఉన్న దేవుడు, మనందరం చేయబోతున్న ప్రార్థనలకు కూడా దేవుడు జవాబు ఇచ్చునుగాక.